దేశీయ విత్తనం బహురూపి అని ఉంది మరి ఇక్కడ, మరి చెప్తారా దీని గురించి?
ఇక్కడ మనం నాటేసింది దేశీ విత్తనము బహురూపి రకం. ఇది 120 రోజుల పంటకాలం అన్నమాట. ఇప్పుడు మనం నాటేసి 40 రోజులు అవుతుంది. ఇంకొక 2-3 నెలల్లో కోతకు వచ్చేస్తుంది. అంటే బహురూపి అనేది చాలా బలమైన రకం అన్నమాట. ప్రతి న్యాచురల్ ఫార్మర్ ఇంట్లో ఉండాల్సిన బియ్యం అన్నమాట ఇవి. అందుకని బహురూపి ప్రతి వర్షాకాలం మేము బహురూపియే వేస్తాము.
బహురూపి.
ఈ దేశీ వరి రకాలల్లో మన దగ్గర ఒక 10 రకాలు ఉన్నాయి మేడం. మామూలుగా అయితే మన భారతదేశానికి 5 లక్షల వరి విత్తనాలు ఉన్నాయి.
ఓకే.
5 లక్షల వరి విత్తనాలల్లో మా గురువు దగ్గర 500 రకాలు ఉన్నాయి. మా దగ్గర ఒక 10 రకాలు ఉన్నాయి. ఆ 10 రకాలల్లో మెయిన్ మేము ఎక్కువ సార్లు ఎక్కువ వర్షాకాలం వేసే పంట బహురూపి. ఈ బహురూపి ఏంటంటే ప్రతి దేశీ విత్తనం ఏదైనా ప్రతి 3 ఊర్లకు ఒక తీరుగా చేంజ్ అవుతుంది అనమాట. మా దగ్గర ఈ బహురూపి ఏంటంటే హైట్ కొంచెం తక్కువనే ఉంటుంది, చాలా బాగా వస్తుంది. విత్తనము కూడా రైస్ కూడా కొంచెం నార్మల్ మీడియం సైజే వస్తుంది. అందుకనే ప్రతి వర్షాకాలం పంటగా మేము ఈ బహురూపి వేసుకుంటాం. ఇదే తింటాం మేము మొత్తం ఇంట్లో.
ఓకే. అంటే ఇప్పుడు బహురూపి అనేది ఎలా ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆరోగ్యానికి బహురూపి అనేది సింగిల్ పాలిష్ పట్టిస్తాం మేడం మేము.
ఓకే.
ఒక 6 నెలలు మాగబెట్టి సింగిల్ పాలిష్ పట్టిస్తాం అనమాట. సింగిల్ పాలిష్లో 6 నెలలు మాగిన తర్వాత సూక్ష్మ పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ ఫైబర్ కంటెంట్ వల్ల మనకు అరుగుదల శక్తి కానీ, మోకాల నొప్పులు కానీ, షుగర్ లాంటిది వ్యాధులు కూడా రాకుండా సూక్ష్మ పోషకాలు ఎక్కువ ఉండే దేశీ విత్తనం అన్నమాట ఇది.
దేశీ విత్తనాలు మీ దగ్గర చాలా రకాలు అన్నారు కదా, అవి ఏ రకాలు చెప్తారు కొంచెం?
అవును, 10 రకాలు ఉన్నాయి. దేశీ రకంలో మనకు ఫస్ట్ బహురూపి, నారాయణ కామిని, మైసూర్ మల్లిగ, కుజీ పటాలియా, కాలాబట్టి, అట్లనే వచ్చేసి బర్మా బ్లాక్, నవారా, ఇట్లాంటి ఒక 10 రకాల విత్తనాలు మేము పండించినాం ఇక్కడనే. ఇప్పుడు ఈ వర్షాకాలం పంటకు మాత్రం ప్రతి ఇయర్ వర్షాకాలానికి మేము ఖచ్చితంగా బహురూపి వేస్తాం.
ఓకే. ఎన్ని ఎకరాల్లో ఉంది ఇప్పుడు బహురూపి?
మొత్తం మన వ్యవసాయ పొలం వచ్చేసి 4 ఎకరాలు. అందులో ఒక ఎకరాలో ఒక ఎద్దుగానగల యూనిట్లు, ఎద్దులకు షెడ్డు, ఎద్దుల కోసం వేసిన షెడ్డు, వాటికి పచ్చిమేతకు ఒక పావు ఎకరా కేటాయించినాము. మళ్ళీ మేము నూనెలు తీయడానికి, ఎండ పోసుకోవడానికి ఒక కళ్ళం టైప్ చేసుకొని అదొక పావు ఎకరా, ఒక రూము, అదంతా ఒక ఎకరా తీసేసినా కూడా 3 ఎకరాల్లో మేము వ్యవసాయం ఈ వరి నాటేసుకున్నాం 3 ఎకరాల పొలంలో.
ఆహా. సో ఇప్పుడు ఈ వరి అనేది మీరు ఏంటి మార్కెట్కి కూడా సప్లై చేస్తున్నారా? మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యుల వరకే చూస్తున్నారా?
అంటే మేము నలుగురం అన్నదమ్ములం, మాకు సరిపోయిన తర్వాతనే బయటికి మా నూనెల కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తాం అన్నమాట.
ఆహా. ఓకే.
మాకు ఎప్పుడైనా ముందు ముందే సేల్ అయిపోతాయి ఈ రైస్. నూనెలు ఆల్రెడీ సేలింగ్ ఉంది కాబట్టి వాళ్ళు దాంతోపాటు ఈ రైస్ కూడా తీసుకుంటారు. మాకు మార్కెటింగ్ ఇబ్బంది ఏం లేదు.
ఇవైనా బ్లాక్ రైస్ అయినా రెడ్ రైస్ అయినా మాకు ముందే బుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఉన్న రైస్ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయినట్టే.
సో ఇలా మీకు ఎవరైనా ఆర్డర్ చేసినప్పుడు మీరు ఇలాగా పంటలు అట్లాగా వాళ్ళ బేస్ చేసుకుని వేస్తారా లేకపోతే ఏంది అసలు?
నూనెలు అట్లేం లేదు, వర్షాకాలం మేము వేసేదైతే బహురూపి, ఎండాకాలం వచ్చేసి కుజి పటాలియా కానీ మైసూర్ మల్లిక కానీ అట్లాంటి రకాలు వేస్తాం అన్నమాట. ఇప్పుడు వర్షాకాలంలో ఎవరు చెప్పినా చెప్పకపోయినా బహురూపే వేస్తాం. ఎందుకంటే వర్షాకాలం పంట ఏదైనా కూడా చాలా బలం అన్నమాట. ఎండాకాలము ఒక్కొక్కసారి తప్పించేస్తాము, నువ్వుల పంట కానీ వేరే కుసుమ పంట కానీ వేస్తాం. అంటే పంట మార్పిడి చేస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుంది అన్నమాట. ఎప్పుడు ఒకటే వరి కాకుండా మోనోకల్చర్ వరే కాకుండా పంట మార్పిడి చేస్తాం. ఒకసారి నూనె గింజల పంట, ఒకసారి వరి. వర్షాకాలం మాత్రం ఒక ఎకరా బహురూపి, మిగతా బ్లాక్ రైస్ అట్లా వేస్తాం. ఇప్పుడు బ్లాక్ రైస్ చాలా ఉన్నాయి కాబట్టి మళ్ళీ అంతా ఒకటే రకం వేసినాం.
మరి ఇదంతా కూడా
బహురూపి న్యాచురలే, అంతా సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయమే.